వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి నూట తొంభై ఐదో పాట పాడుకుందాం. ఎన్నడుగాంచెదమో యేసుని నెన్నడుగాంచెదమో, ఎన్నడుగాంచెదమో యేసుని నెన్నడుగాంచెదమో, ఎన్నడు చూతుము కన్నె కుమారుని సన్నుతి చేయుచును, ఎన్నడు చూతుము కన్నె కుమారుని సన్నుతి చేయుచును, ఎన్నడుగాంచెదమో యేసుని నెన్నడుగాంచెదమో, ఎన్నడుగాంచెదమో యేసుని నెన్నడుగాంచెదమో. అందులగాచెనట యెహోవా నందనుడి తడవునట, అందులగాచెనట యెహోవా నందనుడి తడవునట, పొందుగా పాపాత్ముల కొరకై తన ప్రాణము విడచెనట, పొందుగా పాపాత్ముల కొరకై తన ప్రాణము విడిచెనట. ఎన్నడుగాంచెదమో యేసుని ఎన్నడుగాంచెదమో, ఎన్నడుగాంచెదమో యేసుని నెన్నడుగాంచెదమో. అక్షయుడితడౌనట జగతికి రక్షడునతడెనట, అక్షయుడితడెనట జగతికి రక్షకుడాయనట, దీక్షగ నమ్మిన నలురందరికి నిరీక్షణ దేవుడట, దీక్షగ నమ్మిన నరులందరికి నిరీక్షణ దేవుడట. ఎన్నడుగాంచెదమో యేసుని నెన్నడుగాంచెదమో, ఎన్నడుగాంచెదమో యేసుని నెన్నడుగాంచెదమో, ఎన్నడు చూతుము కన్నె కుమారుని సన్నుతి చేయుచును, ఎన్నడు చూతుము కన్నె కుమారుని సన్నుతి చేయుచును, ఎన్నడుగాంచెదమో యేసుని నెన్నడుగాంచెదమో,
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. శ్రమ దినాల్లో ఈ పంతొమ్మిదవ దినంలోనికి ప్రభు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. మరి దేవుడు మనలో ఖండిస్తూ ఉన్న లక్షణాలను గురించి మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఇక్కడ మనం చూస్తే ఈరోజు మనము జ్ఞాపకం చేసుకునే విషయము లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనం చూస్తే, ముండ్ల పొదలలో పడిన విత్తనమును పోలిన వారెవరనగా విని కాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధన భోగముల చేతను అణచివేయబడి పరిపక్వముగా ఫలింపని వారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటను మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇది లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు ఉన్న ఒక ఉపమానముగా మనం చూస్తూ ఉన్నాం. ఇందులో దీనిని విత్తువాని ఉపమానము అని మనము చెప్పుకుంటూ ఉంటాం. అయితే నాలుగు రకాలైన ప్రజలను గురించి యేసుక్రీస్తు ఇందులో మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళెవరు అనంటే, మొట్టమొదటి వారు దేవుని వాక్యాన్ని వింటారు కానీ నమ్మరు. రెండవ వారు దేవుని వాక్యాన్ని వింటారు కానీ వెంటనే దాన్ని దాని నుండి వాళ్ళు పడిపోతారు. మూడవ వర్గము వారు నమ్ముతారు కానీ పరిపక్వత చెందలేరు. నాలుగవది వారు మంచిగా వింటారు, మంచి పంటను తీసుకొని వస్తారు. ఈ నాలుగు రకాలైన ప్రజలను గురించి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తూ వస్తున్నారు. అయితే మనము ఈ పద్నాలుగవ వచనంలో ఉన్న భాగాన్ని ఈరోజు మెయిన్గా ధ్యానం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఎందుకు అనంటే, ఆ మూడవ వర్గం ఎవరు అనంటే వాళ్ళు మనవలేనే దేవుని వాక్యాన్ని వింటారు, వినడం మాత్రమే కాదు నమ్ముతారు. నమ్మినప్పటికీ కూడా వాళ్ళు ఆ విశ్వాసంలో పరిపక్వత చెందలేరు. కారణం ఏంటి అని మనం ఆలోచన చేస్తే నాలుగు విషయాలు ఇక్కడ మనం దీంట్లో చూస్తూ ఉన్నాం. మొట్టమొదటిది వరీస్ అని మనం చూస్తూ ఉన్నాం. అంటే జీవన సంబంధమైన విచారములు అని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొట్టమొదటిది ఈ విచారములు. వారు విశ్వసించినప్పటికీ విశ్వాసంలో పరిపక్వత చెందలేకపోవడానికి గల కారణం ఏంటి అని అంటే జీవన సంబంధమైన విచారములు అని మనం చూస్తూ ఉన్నాం. మనకు చాలా గొప్పవాడైన దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఆయనంత గొప్పవాడు కాబట్టే మనలను బట్టి ఆయన జరిగించిన రక్షణ కార్యమును బట్టే మనం ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించి ఉన్నాం, ఆయనలోకి మనం వచ్చి ఉన్నాం. అయినప్పటికీ కూడా మనం ఏం చేస్తూ ఉంటామంటే ఆ విశ్వాసాన్ని కాపాడుకోలేక అనేక సార్లు చింతిస్తూ ఉంటాం. కాబట్టి ఆ చింత అనేది మనల్ని దేవునికి దూరం చేసేదిగా ఉంటుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో మనకు కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుండి మనం చూస్తే కొన్ని మాటలు, యేసుక్రీస్తు మాట్లాడిన మాటల్ని చూద్దాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుండి, అందువలన నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీలో నెవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలడు? వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగు ఎదుగుచున్నవో ఆలోచించుడి. అవి కష్టపడవు, ఉడకవు. అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సైతము వీటిలో ఒకదాని వలెనైనను అలంకరింపబడలేదు. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి అడవి గడ్డిని దేవుడు ఇలాగూ అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును కదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు మాట్లాడుతూ ఉన్న మాట, దేని గురించి కూడా మనం చింతింపకూడదు, అన్ని కూడా దేవునికి మనము అప్పగించాలి, అప్పుడే ఆయన చేస్తాడు. ఇక్కడ ఇంకొక మాట ఆయన చెప్తూ ఉన్నాడు కదా, మీలో ఎవడు చింతించుట వలన ఒక కార్యాన్ని జరిగించుకోగలడు అనే మాట ఆయన అడుగుతూ ఉన్నాడు. కాబట్టి మనం చింతించుట వలన ఏమీ కూడా సాధించలేము. కాబట్టి దేని గురించి మనం చింతపడకూడదు. అందుకే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు కూడా ఈ యేసుక్రీస్తు యొక్క మాటను జ్ఞాపకం చేస్తూ చెప్తూ ఉన్న మాట ఏంటంటే, నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తాం కదా, దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి అని అంటూ ఉన్నాడు. కాబట్టి మనము చింతపడినంత మాత్రాన ఏమి సాధించలేము. కాబట్టి ఆ చింత మనల్ని దేవునికి దూరం చేసేదిగా ఉంటది. మన విశ్వాసమును అది పరిపక్వ దశలోకి తీసుకొని రాలేదు. కాబట్టి మనం చింతపడవలసిన అవసరం లేదు. రెండవది మనం జ్ఞాపకం చేసుకుంటాం కదా, ధనభోగములు అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో మనం చూస్తాం. అక్కడ ఆయన మాట్లాడుతూ చెప్తూ ఉన్న మాట, మొదటిది విచారములు అయితే రెండవది ధన భోగములు అనే మాట ఆయన చెప్తా ఉన్నాడు. ఈ ధనము అనేది మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ ధనం ఏం చేస్తుంది అని అంటే, దేవుని కంటే కూడా అధిక స్థానం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది, దేవుణ్ణి నెగ్లెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఆ ధనము మనల్ని దేవుని నుండి దూరం చేసేదిగా ఉంటుంది. మార్కు సువార్తలోనే మనకు బాగా పరిచయం ఉన్న ఒక సంఘటనను చూస్తే, ఒక యవనస్తుడు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి నిత్య జీవమునకు వారసుడిని కావాలంటే ఏం ఏం చేయాలి అని అడుగుతా ఉన్నాడు. అప్పుడు యేసుక్రీస్తు చెప్తూ ఉన్న మాట, ధర్మశాస్త్రాన్ని చేయమంటే నేను చిన్నప్పటి నుండి చేస్తూనే ఉన్నాను అన్నాడు. మరి అన్ని చేస్తూ ఉన్నప్పుడు నీకు ఒకటి కొదువగా ఉంది, నీకున్నదంతా అమ్మి బీదలకు పంచి నీవు వచ్చి నన్ను వెంబడించన్నప్పుడు మాత్రము అతడు ముఖం చిన్నబుచ్చుకొని వెళ్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటను చూస్తే ధనానికి ఆయన ఇచ్చిన ప్రాధాన్యత దేవుని కుమారుడైన యేసుక్రీస్తు మాటకి ఇవ్వలేదు. ఆయన ఇవ్వబోయే ఆ యొక్క నిత్య జీవాన్ని కూడా కాదనుకున్నాడు. రేపు తీర్పు దినాన ఒకవేళ ఆ యవనస్తుని యేసుక్రీస్తు లెక్క అడిగినప్పుడు మరి తనకున్న ఆ ధనము అతనికి ఆ నిత్య జీవాన్ని కొనిపెట్టగలుగుతుందా అని అంటే లేదు. కాబట్టి ఆ ధనమునకు మనము ప్రాధాన్యత ఇవ్వడానికి వీల్లేదు, అది మనల్ని దేవుని నుండి దూరం చేసేదిగా ఉంటది. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ ఆయన చెప్తూ ఉన్న మాట ధన భోగములు అనే మాట చెప్తా ఉన్నాడు. భోగములు అనే మాట చెప్పినప్పుడు ఇహలోకమైన సంతోషాలు, లేకపోతే ఇహలోకంగా మనకు సంతోషాన్ని కలగజేసేవి, అంత మాత్రమే కాకుండా ఆనందాలు కలగజేసేవి అని మనం చూస్తాం. అయితే బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం కదా, పదహారవ కీర్తన పదకొండవ వచనంలో ఆ ఆ సంతోషాలు ఎక్కడ దొరుకుతాయో చెప్తా ఉన్నాడు. పదహారవ కీర్తన పదకొండవ వచనంలో, జీవమార్గమును నీవు నాకు తెలియజేయుదువు, నీ సన్నిధిని సం సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు అనే మాటను చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని దగ్గరే నిత్య సుఖములు ఉన్నాయి. అది కాదని ఒకవేళ మనము దేవుని నుండి కాక వేరే రకంగా ఆ సుఖములు పొందుకోవడానికి ప్రయత్నం చేస్తే దేవుణ్ణి మనకు దూరం చేసేవిగా ఉంటాయి. మూడు విషయాలు దాంట్లో చూస్తూ ఉన్నాం. ఇక చివరిది మనం జ్ఞాపకం చేసుకుంటే బాధ్యతలు అనేది మనం చూస్తూ ఉన్నాం. ఏ దినమైతే దేవునితో కాకుండా మన సొంత ఆలోచనతో ఆ పనుల గురించి మనం దినాన్ని స్టార్ట్ చేస్తామో అప్పుడు ఆ బాధ్యతలు కూడా మనల్ని దేవునికి దూరం చేసేవిగా ఉంటాయి. కాబట్టి ఈ నాలుగు విషయాలు, మన యొక్క చింత, మన యొక్క ధనము, మన యొక్క భోగము, మన యొక్క బాధ్యత, ఈ నాలుగు కూడా దేవునితో కాకుండా సపరేట్గా మనం చేయడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అవి దేవుని నుండి మనల్ని దూరం చేసేవిగా ఉంటాయి. మన యొక్క విశ్వాసపు స్థితిని ఎదిగింపజేయకుండా అలాగే అణిచిపెట్టేటివిగా ఉంటాయి. దానిని యేసుక్రీస్తు ఖండిస్తూ ఉన్నాడు. మనం విని మన యొక్క విశ్వాసంలో మరింత అభివృద్ధి పొందాలనేది దేవుని యొక్క ఉద్దేశము. కానీ ఈ నాలుగు కూడా ముళ్ళ వలె ఉండి ఎదుగుదలను అడ్డుకుంటూ ఉన్నాయి. కాబట్టి ఆ నాలుగింటిని మన జీవితంలో నుండి మనం తీసివేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ప్రభువా, విశ్వాసంలో ఎందుకు మేము ఫలించలేకపోతూ ఉన్నాం, ముళ్ళుగా ఏవి అడ్డం వస్తూ ఉన్నాయి అని ఈ లెంట్ దినాన ప్రభువా మాకు మీరు జ్ఞాపకం చేసిన విధానమును బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. మా చింత యావత్తును ప్రభువా తీసివేసుకోవడానికి, ధనానికి ధనానికంటే కూడా నీకు ఎక్కువ ప్రాధాన్యతనివ్వడానికి, నీలోనే సుఖములు వెతుక్కోవడానికి, నీతో మా దినాన్ని ప్రారంభించుకోవడానికి నీ కృప మాకు దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యమును మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, నేటి మా పనిపాటలన్నింటిలో కృప దయచేసి రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయ మన్నాను మేము భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని, నేటి దిన దీవెనలతో మమ్మల్ని అందరినీ నింపుమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.